నా బ్రతికేంటి, పరిస్థితి బాగలేదని ఎప్పుడు అనుకోవద్దు. మనము చేయాల్సిన పని ఏంటంటే సాత్వికం కలిగిన జీవితం జీవించాలి. అంతేకాదు, యేసు ప్రభువుకున్న ఆ దీన మనసు కూడా మనకు అవసరమైనది. ఆయన మనకు ఆయన అడుగుజాడలు నడిచేందుకు ఒక మాదిరిని ఉంచి వెళ్ళినట్లుగా పరిశుద్ధ లేఖనాల్లో రాయబడింది. యేసు ప్రభు మాదిరిలో మనం నడిస్తే గనక యేసు ప్రభు ఏ విధంగా అయితే ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ప్రజలందరికీ ఉన్నాడో, అంతేకాకుండా తను తాను తగ్గించుకున్న యేసు ప్రభు జీవితంలో భూలోకమందే కాదు, భూమి కింద భూమి పైన ఎక్కడున్నా, ముల్లోకాల్లో ఎక్కడున్నా ఎవరైనా సరే ఆయన ఎదుట మోకరించి ప్రార్థించే వారిగా దేవుడు అతన్ని హెచ్చించాడు. యేసు ప్రభువుని హెచ్చించిన పరిశుద్ధమైన దేవుడు యేసు ప్రభు లాంటి మనసు కలిగి మనం జీవిస్తే గనక మన జీవితంలో కూడా గొప్ప కార్యాలు జరుగుతాయి. అందుకే నేను దీన మనసు కలిగిన వాడిని, సాత్వికుడను, నా కాడి సులువుగా ఉంటుంది, మీ యొక్క భారములు చాలా గొప్పవిగా ఉన్నాయి, మీరు వచ్చి మీ భారాలు నా పైన వేసేయండి అని యేసు ప్రభుల వారు మాట్లాడి ఉన్నారు. ఎప్పుడైతే మనము యేసు ప్రభు లాంటి జీవితం జీవించడం ప్రారంభిస్తామో యేసు ప్రభువే మన హృదయంలో ప్రవేశిస్తాడు, మన జీవితంలో ప్రవేశిస్తాడు, మనలో ఉంటాడు గనక మన బరువులన్నీ ఆయన మీదకి వెళ్ళిపోతాయి. అప్పుడు బాధ, బలహీనత మనకి ఏమీ అనిపించదు. మనకున్న సమస్యలు ఎన్నైనా ఆ సమస్యలన్నీ కూడా ఆయన మీదకి వెళ్ళిపోతాయి గనక మనకు నెమ్మది, సమాధానం కలుగుతుంది.